Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను మన కిచెన్లో mango jelly, అదే అండి మామిడికాయ తాండ్ర ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ మ్యాంగో సీజన్లో సమ్మర్లో ప్రతి ఒక్కరికి కూడా మ్యాంగోస్ అనేది ఈజీగా దొరుకుతాయి కదా. సో ఇలా గనక మనము మామిడికాయ తాండ్రని స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్నో నెలలు తినొచ్చు. ముందుగా నేను దీనికోసం ఒక మూడు మంచి పండు మామిడికాయలను తీసుకున్నానండి. నేనైతే బంగినపల్లి తీసుకున్నాను. సో మీరు అల్ఫాన్సా కానీ బంగినపల్లితో అయినా ట్రై చేయొచ్చండి. తీసుకున్న మూడు మ్యాంగోలని చక్కగా వీటిపైన ఉండే పీలంతా తీయాలండి. సో నేను వీడియోలో చూపించినట్టుగా మీరు కొద్దిగా లావుగా తీసేయాలి, మరీ సన్నగా తీయొద్దు. ఎందుకు అంటే దీని లోపల ఉండే మిశ్రమం అంటే దీని లోపల ఉండే గుజ్జుతో మనే మనము మామిడికాయ తాండ్ర చేస్తున్నాం కాబట్టి. సో ఇలాగా నేను తీసుకున్న త్రీ మ్యాంగోస్ అంతా కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుంటున్నాను. దీనిలో ఉండే టెంక అనేది మనం తీసుకోం కాబట్టి టెంక పైన ఉండే గుజ్జు కూడా తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసాను. మిక్సీ జార్లోకి మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు దీన్ని నేను ఫైన్ గ్రైండ్ పేస్ట్ లాగా చేసుకోవాలి. అండ్ ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి అంతా కూడా నేను ఒక దగ్గరే ఉంచుకోకుండా మొత్తం ఇలా వీడియోలో చూపించినట్టు పరుచుకొని అండ్ ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మ్యాంగో పేస్ట్ని ఒక కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. కడాయి అనేది గుర్తుపెట్టుకోండి, కొద్దిగా అడుగు అనేది మందంగా ఉండాలి, అప్పుడే మనకి ఈ మిశ్రమం అనేది మాడిపోకుండా ఉంటుంది. అండ్ ఇప్పుడు మనము ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని నేను ఒక హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు బాగా ఉడికించానండి. సో హై ఫ్లేమ్ అనేది పెట్టినప్పుడు మీరు జాగ్రత్త అండి, ఎందుకంటే ఇది పైకి తూలుతుంది కాబట్టి. సో దీంట్లో ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్ ఆఫ్ బెల్లం తురుముని వేసుకుంటున్నాను. బెల్లాన్ని అలానే వేసుకోవచ్చు, బట్ ఇలా తురిమితే ఏమవుతుందంటే తొందరగా మనకి మిశ్రమం అనేది ఉడికిపోతుంది. మిశ్రమం అనేది మంచిగా ఇలా ఉడికిపోయేటట్టు మనం మంచిగా కలుపుకోవాలండి. సో ఈ బెల్లం తురుము అనేది చూసారా, నేను తురుముకొని వేసుకోవడం వల్ల చక్కగా ఇది బాయిల్ అనేది అయిపోతుంది. అదే మనం బెల్లాన్ని డైరెక్ట్గా వేస్తే కనుక టైం పడుతుంది కదా. చూడండి, మనం హై ఫ్లేమ్లో మొత్తం కూడా దీన్ని బాయిల్ చేసుకున్న విధంగా చేస్తే ఎంత బాగా ఉడికిపోయి ఈ మిశ్రమం అంతా కూడా ఎంత థిక్గా అయిపోయింది కదా. సో ఇది థిక్గా ఉందా లేదా అనేది నేను కన్సిస్టెన్సీ శాంపిల్ కొద్దిగా తీసుకొని టెస్ట్ చేస్తున్నాను. ఇలా టెస్ట్ చేస్తే కనుక కిందికి ఇలా స్ప్రెడ్ అవ్వకపోతే మనకి మ్యాంగో జెల్లీకి మిశ్రమం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నేను దీన్ని కిందికి దించేసుకొని కొద్దిగా చల్లారాక, ఈ వేడి వేడిది కాకుండా కొద్దిగా చల్లారాక ఒక ప్లేట్లో మనము నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా ముందు, దాంట్లోకి ఈ మ్యాంగో పేస్ట్ అంతా కూడా ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నాను. ఈ ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత మనం చేయితో మొత్తం స్ప్రెడ్ చేయకుండా ఇలాగా మనం ప్లేట్ని ఇలాగా మొత్తం కూడా నేను వీడియోలో ఎలా అయితే చూపించానో అదే విధంగా మీరు ఇలాగా మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా నేల మీద ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే మనకి ఈజీగా స్ప్రెడ్ అనేది అయిపోతుందండి. సో ఇప్పుడు దీన్ని కొద్దిగా నేల మీద ఇలాగా మనక అంటే అయిపోతుంది. ఇప్పుడు దీన్ని నేను మంచిగా ఒక ఎండలో ఒకటి నుంచి రెండు రోజులు చక్కగా ఎండ తగిలే ప్లేస్లో పెట్టాలి. ఎండ తగిలే ప్లేస్లో పెడితే గనక మనకి ఇలా మొత్తం కూడా డ్రై అయిపోతుందండి. మనకి mango jelly అనేది మనం ఏ కలర్ అయితే వేసాం కదా సేమ్ అదే కలర్లో ఇంకా థిక్గా మారిపోతుంది. సో అప్పుడు మనకి mango jelly అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, నేను తీస్తుంటే కూడా ఎంత ఈజీగా వచ్చేస్తుంది కదా. సో దీన్ని బట్టి మనం ఎక్కడా కూడా వాటర్ అనేది టచ్ చేయకుండా, వాటర్ అనేది తగలకుండా ఉంచితే కనుక ఇలా మనకి mango jelly అనేది రెడీ అయిపోతుంది. ఎంటైర్ ప్రాసెస్లో నేను ఎక్కడా నీళ్ళు అనేది తగలకుండా చాలా జాగ్రత్తగా చేశాను కదా. సో ఇలా చేస్తే కనుక మనకి ఎన్నో నెలల తరబడి కూడా మనం స్టోర్ అనేది చేసుకోవచ్చు. ఇలా నేను కట్ చేసుకున్న తర్వాత ఈ మ్యాంగో జెల్లీని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుంటున్నాను. సో లేయర్ అనేది కొద్దిగా లావుగా ఉంటుంది కాబట్టి కట్ అవ్వడానికి టైం పడుతుంది, బట్ చాలా చాలా టేస్టీ ఉంటుందండి mango jelly అయితే. సో పిల్లలతో పాటు పెద్దలకి అందరికీ కూడా నచ్చుతుంది. నేనైతే ఒకటే లేయర్ లాగా వేసాను కదా, నార్మల్గా అయితే టూ టు త్రీ లేయర్స్ లాగా వేస్తారు. బట్ అలా కాకుండా ఈ ఒక లేయర్తో వేస్తే ఏంటంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా నేను కట్ చేసేసుకున్నానండి మొత్తం. నాకైతే టూ ప్లేట్స్ వచ్చాయి. టూ ప్లేట్స్లో వచ్చిన మొత్తం కూడా మ్యాంగో జెల్లీస్ అన్నిటినీ కూడా ఎంత ఈజీగా నేను చూపిస్తున్నాను కదా. నేనైతే ఫస్ట్ అటెంప్ట్కి ట్రై చేశానండి, చాలా చాలా ఈజీగా వచ్చేసింది. మీరు కూడా ఒకసారి ఇలాంటి ఈజీ ప్రాసెస్ మ్యాంగో జెల్లీని, మామిడికాయ తాండ్రని మీ ఇంట్లో కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి. అండ్ ఇంతకుముందు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మీ ఆదరణతో మరెన్నో కొత్త వంటలు చేస్తూ లైక్ చేయండి తప్పకుండా, అండ్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అండ్ కొత్త అప్డేట్స్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. Thank you. Thanks for watching Gruha kitchen.